క్రీస్తునందు మీకు శుభోదయం. దేవుని బిడ్డలుగా మనకు సమాధానము, శ్రేయస్సు అనేవి చాలా అవసరమైనవి, ముఖ్యమైనవి. ఎందుకంటే మనం బ్రతుకుతున్న దినాల్లో మనకి ప్రతి విషయంలోనూ సమాధానం అవసరము, ప్రతి పరిస్థితిలోనూ శ్రేయస్సు అవసరము. అయితే మనుషులుగా మనము మానవ రీతిలో వాటిని కలిగి ఉండడానికి ప్రయత్నించినప్పుడు అనేకమైన సమస్యలను, దుఃఖములను మనం ఎదుర్కొంటాం. ఇది మనము అనుదినము చూస్తున్న సంగతే. మనుషులు తమ మార్గముల్లో వాళ్ళు వెళుచు వాళ్ళు సమాధానము, శ్రేయస్సు కొరకు వాళ్ళు ఏర్పరచుకొంచున్న ప్రత్యామ్నాయాలన్నింటిని బట్టి కూడా వాళ్ళ చివరికి దుఃఖపడడం జరుగుతుంది. నష్టపోవటమే కాకుండా అవమానము, నింద కొన్నిసార్లు వాళ్ళు పొందవలసి ఉంటుంది. మనుషుడు చేసుకునే ఆలోచనలో, ప్రత్యామ్నాయాల్లో ఎప్పుడూ కూడా బలహీనత, అపరాధం ఉంటుంది. కాబట్టి వాటిని తప్పించి మేలు పొందడం అనేది వాడి కష్టం. కాబట్టి క్రైస్తవులైన మనము ఆ రీతిలో వాటిని సంపాదించుకోవడానికి ప్రయాసపడకూడదు. సమాధానము, శ్రేయస్సు ఎప్పుడు మనకు కలుగుతాయి? మనం ఏం చేస్తే కలుగుతాయి? దేవుడు మనల్ని వీటితో దీవించాలని ఎప్పుడూ ఆశపడతాడు. మనకు సమాధానం ఇవ్వటానికి దేవుడు ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాడు. శ్రేయస్సుని ఇవ్వటానికి ఎప్పుడూ ఇష్టపడుతూనే ఉంటాడు. అయితే వాటిని ఆయన నుండి పొందటానికి మన దగ్గర ఒక బాధ్యత ఉండాలి, ఒక విధానం ఉండాలి, లేదా ఒక మంచి లక్ష్యం ఉండాలి. అదేంటంటే మనము న్యాయాధిపతులు 5వ అధ్యాయము 31వ వచనం చూస్తున్నాం. యెహోవా నీ శత్రువులందరూ అలాగునే నశించెదరు, ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు అని పాడిరి. తరువాత దేశము 40 సంవత్సరములు నిమ్మళముగా ఉండెను. ఈ వచనం మనం చూసినప్పుడు మన జీవితంలో సమాధానము, శ్రేయస్సు అనేది ఒక్క విషయంతో ముడిపడి ఉంది. ఆ ఒక్క విషయాన్ని మనం జరిగించాలంటే మనం దాన్ని ఎలా సాధించాలో అర్థం చేసుకోవాలి. యేసు ప్రభు శిష్యులతో మాట అన్నాడు, మీరు నన్ను ప్రేమించువారైతే నా ఆజ్ఞలు గైకుంటారు.
నా ఆజ్ఞలు గైకొనివారు నన్ను ప్రేమించేవారు. దేవుణ్ణి ఎలా అర్థం చేసుకుంటాం? దేవుణ్ణి ఎలా ప్రేమిస్తాం? ఆయన చెప్పిన వాటన్నిటికీ విధేయులు అవటం వల్లనే మనము దేవుణ్ణి ప్రేమించగలం. ఇక్కడ న్యాయాధిపతుల్లో మనం చూస్తున్నప్పుడు ప్రవక్త్రి అయిన దెబోరా మాటలు మనం ఇక్కడ చూస్తున్నాం. అంత క్రితము ఇశ్రాయేలీలు వాళ్ళు చేసిన పాపం బట్టి దేవుని చేత శిక్షింపబడి 20 సంవత్సరములు కఠినమైన శిక్షకు గురయ్యారు. శత్రువుల చేతిలో ఎన్నో బాధలు, హింసలు పొందారు. అది తట్టుకోలేని ఇశ్రాయేలీలు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు దెబోరా అనే ప్రవక్తని ద్వారా వాళ్ళని విడిపించడం జరిగింది. విడిపించిన సందర్భంలో ఈ మాటలో మనం వింటున్నాం. దెబోరా దేవుణ్ణి ఎంతగానో ప్రేమించిన వ్యక్తి. అది అనుభవపూర్వకంగా తెలుసుకున్నామే. దేవుని ప్రజలు ఏ రీతిగా భూమి మీద జీవిస్తే వాళ్లకు సమాధానము, శ్రేయస్సు ఉంటుందో అది తెలియజేసింది. అందుకే అంటుంది, ఆయనను ప్రేమించేవారు బలముతో ఉంది ఉదయించు సూర్యుని వలె నుందురుగాక. ఎలా ఉంటామంటే ఉదయించు సూర్యుని వలె, అస్తమించు సూర్యుని వలె కాదు. దేవుణ్ణి ప్రేమిస్తున్నప్పుడు దేవుడు ఎప్పుడూ కూడా మన మీదకి ఆయన వెలుగును తీసుకొస్తాడు. ఎల్లప్పుడూ ఆయన యొక్క తోడును మనతో ఉంచుతూ ఉంటాడు. మన జీవితంలో అనేక మార్లు కఠినమైన పరిస్థితులు, ఇష్టం లేని పరిస్థితులు మనం ఎదుర్కొంటూనే ఉంటాం. వాటన్నిటికీ కూడా మనకు పరిష్కారం కావాలి. కానీ దేవుని వైపు చూడనప్పుడు మనము చాలా గొప్ప సంగతులు కోల్పోతూ ఉంటాం, గొప్ప పరిష్కారాలను కోల్పోతూ ఉంటాం, గొప్ప ఆనందాన్ని కోల్పోతూ ఉంటాం. ఈ దినమును మనము దేవుని వైపు చూచి నడుచువారంగా ఉండాలి. ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉందన్నాడు. ఎప్పుడైతే మనం ఆయన్ని ప్రేమించలేకపోతున్నాము, ఎప్పుడైతే ఆయనను మనం అనుసరించలేకపోతున్నాము, మనలో విధేయత తగ్గిపోయిందని దాని యొక్క అర్థం. ఎక్కడ విధేయత లేదో అక్కడ శరీరతత్వము, పాపము చేరుకుంటాయి. దేవునికి మనము విధేయత చూపించలేనప్పుడు ఆయన ప్రేమించలేము. ఆయన్ని ప్రేమించలేనప్పుడు సమాధానము, శ్రేయస్సు మనం సంపాదించుకోలేము. ఇక్కడ ఇశ్రాయేలీలకు జరిగిన గొప్ప లాభం చూడండి.
ఆయనను ప్రేమించేవారు ఉన్నారు కాబట్టి ఇశ్రాయేలు విడిపింపబడ్డారు. మన కుటుంబాల్లో కనీసము ఒకరు లేక ఇద్దరైనను దేవుణ్ణి ప్రేమించేవారు ఉంటే, మన సంఘాల్లో దేవుణ్ణి ప్రేమించేవారు ఉంటే, ముఖ్యంగా సేవకులైన వారు
దేవుని ప్రేమించువారైతే
వాళ్ళు నిత్యము కూడా బలముతో ఉదయించు సూర్యుని వలె ఉంటారు. కాబట్టి దాని యొక్క పరిణామం చూడండి. దేశము 40 సంవత్సరములు నిమ్మలముగా ఉండెను. ఒకటి కాదు, రెండు కాదు, 40 సంవత్సరాలు. చాలా గొప్ప సమయం. 40 సంవత్సరాలు ఇశ్రాయేలీలకి కష్టం కలగలేదు. మనము దేవుణ్ణి ప్రేమిస్తూ జీవితాన్ని కొనసాగిస్తే జీవితం ఎప్పుడూ సమాధానము శ్రేయిస్తూ ఉంటుంది. అందుకే నిమ్మళముగా ఉండెను అన్నాడు. మనకు కావాల్సింది అదే. మనుషుల వలె పాపము వలన కలుగు శ్రమ, హింస, వేదన చేత జీవించుట కంటే అనుదినము దేవునికి భయపడుచు దేవునికి విధేయత కలిగి ఆయనను ప్రేమించుచున్నామనే సూచనను ఆయనకి దయచేసినప్పుడు మన జీవితంలో దేవుడు నిత్యము సమాధానమును శ్రేయస్సు ఉంచుతాడు. అప్పుడు మన జీవితకాలం అంతా కూడా మనము నిమ్మళముగా జీవించడానికి అవకాశం ఉంటుంది. పరిశుద్ధులకు తండ్రి, ప్రేమ దేవా, మీకు స్తుతులు స్తోత్రాలు. ఈ ఉదయకాలం మమ్మల్ని కరుణించి నూతన దినాన్ని అనుగ్రహించి మిమ్మల్ని మరొకసారి మేము కనుగొనుటకు మాకు ఇచ్చిన అవకాశం బట్టి స్తుతులు స్తోత్రాలు. చాలా చిన్న సూత్రము ప్రభువా, నిన్ను ప్రేమించడం. నిన్ను ప్రేమించట్లోనే సమస్త ఆజ్ఞలు నెరవేరిపోతుంటాయి. ప్రతి ఆజ్ఞను మేము పాటిస్తున్నప్పుడు ప్రేమ ద్వారా నీకు అత్యంత దగ్గర అవుటకు మాకు అవకాశాన్ని ఇచ్చు. నీ ప్రేమను పొంది నీ ఆలోచనలతో మేము నడుచుకున్నప్పుడు మా జీవితము నిత్యము నిమ్మళముగా ఉండునన్న సంగతిని మాకు తెలియజేసి బలపరిచిన మీకు స్తుతులు స్తోత్రాలు. ఈ సమాధానమును శ్రేయస్సును మా జీవితానికి మీరు నాయన ఆపాదించి మా జీవితకాలం అంతా వీటితో మేము బ్రతుకుటకు సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.